ఎవరన్నా? అంటే అతని వ్యక్తిత్వం ఎలాంటిదో మీరందరూ అర్థం చేసుకోవాలి. కేవలం ఎందుకు చేశారు? ఒక వ్యక్తి మీద కక్ష, ఒక వర్గం మీద కక్ష. ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు? ఏం పాపం చేశారు ఈ రాష్ట్రానికి? తెలుగు జాతి కోసం తన జీవితం మొత్తం త్యాగం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రంలో కానీ రెండు రాష్ట్రాల్లో కానీ ఏ వ్యక్తి అయినా తన పూర్తి జీవితాన్ని రాష్ట్ర ప్రజల కోసం త్యాగం చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అరే అలాంటి వ్యక్తి మీద కక్ష తీర్చుకోవాలని అనుకున్నటువంటి వ్యక్తి. అదే చంద్రబాబు నాయుడు గారిని చూడండి. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ కంబైన్డ్ స్టేట్లో అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ రాజకీయం చేస్తున్నటువంటి అయోధ్య రామిరెడ్డి గారిని పిలిచి, మీరు వేస్ట్ మేనేజ్మెంట్ చేయండి, ఫార్మాసిటీ చేసుకోండి, మీలాంటి ఆంటర్ప్రెన్యూర్స్ కావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఉద్యోగాలు కావాలని చెప్పి కులమతాలకు అతీతంగా వారికి ఇస్తే వారు విపరీతంగా దాని మీద డబ్బు సంపాదించుకొని ఈరోజు రెండు వేల కోట్ల రూపాయలకి పైగా ఆయన ఎదిగారు. అయితే కనీస కృతజ్ఞత లేకుండా కనీస కృతజ్ఞత లేకుండా వాళ్ళ అబ్బాయి ఇంత కష్టపడి ప్రజల కోసం చేస్తూ ఉంటే వారి మీద నీచ రాజకీయాలు చేసేటువంటి కుసంస్కారులు వీళ్ళు అని చెప్తా ఉన్నాను.